చేసినటువంటి గోరంట్ల మండలం తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నమస్కారాలు. ముఖ్యంగా మన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఈ నెల మే నెల 27, 28, 29 తేదీలో మహానాడు అనేది జరుపుకోవడము ఆనవాయితీ. దాంట్లో భాగంగా మొదటిగా మనము నియోజకవర్గ స్థాయిలో మినీ మహానాడు అనేది జరుపుకున్న తర్వాత మనము మహానాడు జరుపుకోవడం ఆనవాయితీ. ఈ సంవత్సరము మన రాయలసీమ, మన కడపలో మహానాడు జరగబోతుంది. ముందుగా మనము మన నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి పెనగొండలో మన మంత్రి గారైనటువంటి సౌతమ్మ గారి ఆధ్వర్యంలో పార్టీ ఆఫీసు పక్కన గల మడకశిర రోడ్డు నందు ఈ నెల 21వ తేదీ బుధవారము 11 గంటలకు మంత్రి గారి ఆధ్వర్యంలో మినీ మహానాడు అనేది జరుపుకోబోతున్నాము. దాంట్లో భాగంగా మనము గోరంట్ల మండలానికి పెద్ద ఎత్తున మన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తరలిపోయి మనము మినీ మహానాడు విజయవంతం చేసి తర్వాత మనము మహానాడుకు తరలిపోయేదానికి అక్కడ దిశానిర్దేశ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనము 21 తేదీ మొన్నాడు బుధవారం మనము మినీ మహానాడు కార్యక్రమానికి 11 గంటలకు మనం అందరము చేరుకొని విజయవంతం చేయాల్సిందిగా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు పిలుపునివ్వడం జరుగుతా ఉంది.